కొంచెం చేస్తాం.
Hello all, welcome back to my channel Telangana Ruchulu. So first of all అందరికీ హ్యాపీ ఉగాది అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. అమ్మ చెప్పమ్మా.
అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈరోజు ఉగాది పచ్చడి మేము ఎలా చేసుకుంటామో చూడండి. ఇదండి కావాల్సినవి: వేప పువ్వు, చింతపండు, పుట్నాలు, కొంచెం సోంపు, కారం, ఉప్పు, బెల్లం, ఇది మ్యాంగో తురుము. ఇటు చూపించకుండా అటు చూపి. మ్యాంగో తురుము అంటే పీసెస్ పీసెస్ చేసుకుంటే తీసిన వాళ్ళు పడేస్తారు కాబట్టి నేను తురుము వేస్తున్నాను. ఇదండి. ఇప్పుడు నేను ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, ఇందులో పోసుకుందాం.
కొంచెమే చేసుకుంటున్నాము,
కొంచెమే, ఎందుకంటే ఎక్కువ తినం అందుకని.
సో ఫస్ట్ చింతపండు అయితే వేసేసుకున్నాము.
ఇప్పుడు సాల్ట్, కొంచెం కారం రెండు కలిపేసేస్తున్నాను.
షడ్రుచులు అంటే ఏమేమి వస్తాయి మమ్మీ?
బెల్లము, ఒగరు, తీపి, చేదు, కారం అన్నీ ఉంటాయి. కొంచెం బెల్లం అండి. అండ్ ఇందులో కొంచెం మ్యాంగో తురుము తురుమేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో తీసి పక్కన పెడతారు అందుకని.
పీసెస్.
సో అండి, ఇది వేప పువ్వు ఇలానే వేసుకోకండి, ఎందుకంటే వాళ్ళు కట్టలు కట్టేటప్పుడు కాళ్ళ కింద వేసి తొక్కడము అవన్నీ చేస్తారు. అందుకని కొంచెం కడుక్కొని వేసుకోండి.
సో ఉగాది పచ్చడిలో ఇదే మెయిన్ అన్నమాట, చేదు.
ఇది చేదు ఉండదు. ఇది కడుక్కున్నాను.
వేప పువ్వు కడుక్కున్నాము.
ఇదండి కొంచెం వేప పువ్వు.
ఉగాది
ఇదండి, దీన్ని ఇలా మిక్స్ చేసుకొని తర్వాత
ఇదండి
పుట్నాలు, కొంచెం సోంపు,
మొత్తం వేసేసుకున్నాం.
అంతే.
కలిపేసుకొని
ఇదండి ఉగాది పచ్చడి అయితే అయిపోయింది. అందరిలాగా పల్చగా అలా చేసుకోలేదు. పల్చగా అంటే చాలామంది కొబ్బరి వేసుకోవడం అవన్నీ చేస్తారు. మామూలుగా మన తెలంగాణలో అయితేనే పసుపు, చిచి కారం, సారీ సారీ కారం, ఉప్పు, బెల్లం, వేప పువ్వు, చింతపండు, మామిడికాయ ఈ మూ ఇవి వేస్తారు ఎక్కువ.
చింతపండు, మామిడికాయ
ఈ పుట్నాలు. ఇదండి. సో ఇదండి.
మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలానే చేసుకుంటాము.
కాకపోతే ఈ తురుము ఇవి చేంజ్ అవుతాయి. సో
ఒక్కొక్కసారి పీసెస్ వేసుకుంటాము, ఒక్కొక్కసారి. సో ఇదండి.
సో ఇదండి మా ఉగాది పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండ్ టేస్టీ, బాగుంటుంది.
సో మా స్టైల్లో ఉగాది పచ్చడి అయితే ఇదన్నమాట.
Front camera.
So
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సరే,
ఇదండి మా మమ్మీ సారీ. సో ఎస్, ఇదండి ఉగాది పచ్చడి అయితే అయిపోయిందనమాట మాది.
ఇప్పుడు దేవుడికి ప్రసాదం పెట్టాలి. దీని తర్వాత చేయాల్సినవి ఏంటంటే
పెద్ద లిస్ట్ ఉందన్నమాట. ఏమేమిటి?
మామిడికాయ పులిహోర,
మామిడికాయ పప్పు, వైట్ రైస్, బూరెలన్నా లేకపోతే బొబ్బట్లన్నా, ఈ రెండిట్లో ఏదో ఒకటి అయితే కంపల్సరీ.
బొబ్బట్లన్న ఏదో ఒకటి కంపల్సరీ అవుతుంది. సో ఇదండి మాదవుతాయి మా స్టైల్లో. Thank you.
మేము చేసుకునే పద్ధతిలో ఉగాది పచ్చడి అయితే ఇలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే దేవుడికి పెట్టుకుందాము. సో ఇదండి మా మమ్మీది అయితే కొత్త శారీ అనమాట, డార్క్ గ్రీన్ కలర్. అమ్మా
పర్లేదు, బాగుందండి సారీ. ఇంకా
డార్క్ గ్రీన్ కలర్. ఇప్పుడైతే
సో ఇదండి మా అమ్మాయి డ్రెస్. ఇది టాప్ అండ్ లెగ్గిన్. చాలా సింపుల్గా తీసుకున్నాము. చాలా సింపుల్గా ఉంది ఈ సంవత్సరం మాకు.
సో ఇదిగోండి, ఇప్పుడైతే ఈ పచ్చడి అయితే ఫస్ట్ దేవుడికి అయితే ప్రసాదంగా పెట్టేస్తున్నాను అనమాట.
ఇట్లా పెట్టి మొత్తం చూపి.
దేవుడికి అయితే పెడతాము ఇప్పుడు.
Thank you once again. అందరికీ హ్యాపీగా అది.